హలో అందరికీ, welcome to our channel. నేను మీ Kota Pravallika. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీ అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మంచి రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చేసాను. మంచి ప్రోటీన్స్ అందించే కర్రీ అండి ఇది, malai paneer curry. Simple and ఈజీగా తక్కువ ఇంగ్రీడియంట్స్తోనే నీట్గా చేసేసుకోవచ్చు. బయట వెళ్ళి డబ్బులు ఖర్చు పెట్టి తినాల్సిన అవసరమే లేదు. చక్కగా పన్నీర్ ఒకటి ఫ్రెష్గా ఉంటే నీట్గా ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. రండి చూపించేస్తా. ముందుగా స్టవ్ వెలిగించి బాండీ పెట్టి ఆయిల్ స్ప్రే చేస్తున్నాను. ఇది ఆల్రెడీ ఈ ప్రోడక్ట్ గురించి మీకు చెప్పాను. ఇది మీషోలో వన్ థర్టీ రూపీస్కి అయితే నేను ఆర్డర్ చేసుకున్నాను. చాలా బాగుందన్నమాట. ఇది దోశ, ఆరు చపాతీ ఇలాంటి స్ప్రే చేసే ఐటమ్స్కి కొన్నిటికి చాలా బాగుంటుంది అనమాట. ఇప్పుడు పన్నీర్ వేసాను. పన్నీర్ పైన జస్ట్ స్ప్రే చేస్తే చాలు, ఈవెన్గా అన్నిటికీ స్ప్రెడ్ అయ్యిద్ది. అలాగే తక్కువ ఆయిల్ కూడా ఖర్చు అయ్యిద్ది అనమాట. ఇప్పుడు ఈ పన్నీర్ని నేను ఒక నూట యాభై గ్రాములు అయితే తీసుకున్నానండి. తీసుకొని ఇలా కట్ చేసేసాను. చక్కగా రెండు వైపులా కూడా మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రెష్ పన్నీర్ని తీసుకోండి. ఇది మేము ఎప్పుడు డైరీ ఫామ్లో మేము నెయ్యి తీసుకొస్తాం. అక్కడ వాళ్ళు ఫ్రెష్గా అప్పటికప్పుడు అనమాట ప్రిపేర్ చేస్తారు. అది తీసుకొచ్చి ఇలాగా కట్ చేసేసి వేసేసాను. ఇలా రోస్ట్గా వేయించేసుకొని పక్కకు తీసేసుకోవాలి. ఇప్పుడు అదే బాండీలోకి ఒక త్రీ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ యాడ్ చేసి ఒక రెండు ఇంచుల దాల్చిన చెక్క, ఆరు లవంగాలు, రెండు స్పూన్లు మిరియాలు, ఒక స్పూన్ సోంపు, ఒక స్పూన్ షాజీరా, పది జీడిపప్పు పలుకులు వేసుకొని మంచిగా వేయించేసుకోవాలి. అలాగే రెండు ఇంచుల అల్లం ముక్కను కూడా వేసేసుకొని మొత్తం కూడా మంచిగా వేయించేసుకోవాలి. దీంట్లోకి పచ్చికారం అస్సలు వాడరండి, ఎందుకంటే ఇది మలాయి పన్నీర్ అన్నాను కాబట్టి కర్రీ అంతా కూడా క్రీమీ కలర్లో ఉండాలన్నమాట. అందుకని అస్సలు దీంట్లోకి పచ్చికారం అనేది వాడరు. అలాగే మూడు కట్ చేసుకున్న పచ్చిమిర్చి, ఒక గుప్పెడు కొత్తిమీరను కూడా యాడ్ చేసేసుకొని రోస్ట్గా వేయించేసుకోండి. ఇవన్నీ ఇలా వేగిన తర్వాత ఒక నాలుగు ఉల్లిపాయల్ని, పెద్ద అయినా సరే చిన్న అయినా సరే నాలుగు ఉల్లిపాయలని తీసుకొని చక్కగా పొడుగ్గా కట్ చేసేసుకొని దీంట్లోకి యాడ్ చేసేసుకోండి. అంటే నేను వన్ ఫిఫ్టీ గ్రామ్స్ పన్నీర్ తీసుకున్నాను కాబట్టి మినిమం కొంచెం గ్రేవీ ఉండాలి కాబట్టి నేను నాలుగు తీసుకున్నా. మీరు తీసుకునే పన్నీర్ క్వాంటిటీని బట్టి ఆనియన్స్ అనేవి యాడ్ చేసుకోండి. మూత పెట్టేసి జస్ట్ ఒక త్రీ మినిట్స్ మగ్గబెడితే చాలండి. లైట్గా మగ్గితే చాలు, ఎక్కువ రోస్ట్గా వేయించేసుకో అవసరం లేదు. లైట్గా మగ్గితే చాలు. ఆ ఉల్లిపాయ మెత్తబడి లైట్గా కలర్ చేంజ్ అయితే చాలు. ఇలా మంచిగా కలబెట్టేసేసుకోండి. ఇంకొక వన్ మినిట్ పాటు ఇలాగా కలుపుతూ మగ్గిచ్చేసుకుంటే చాలు. మనం స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీన్ని పూర్తిగా చల్లారనిచ్చేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. మొత్తం ఇదంతా కూడా చక్కగా లైట్గా మగ్గిపోతే చాలండి. ఇలా మొత్తం మగ్గబెట్టేసుకున్న తర్వాత దీంట్లోకి స్టవ్ ఆఫ్ చేసేసి ఒక టూ టేబుల్ స్పూన్ల దాకా చిల్లీ సాస్, చిల్లీ సాస్ ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయండి. నా దగ్గర ఉంది కాబట్టి కొంచెం స్పైసీనెస్ కోసం నేనైతే యాడ్ చేశాను. ఒకవేళ చిల్లీ సాస్ లేకపోతే పచ్చిమిర్చిని ఇంకొక రెండు మూడు యాడ్ చేసుకోండి. ఇలా యాడ్ చేసేసి ఒకటికి రెండు సార్లు ఆ చిల్లీ సాస్ అంతా కూడా ఆనియన్స్కి పట్టే విధంగా కలిపేసి చల్లారనిచ్చేసుకొని, చల్లారిన తర్వాత మిక్సీ జార్ తీసుకుని ఆ మిక్సీ జార్లోకి నేను ఈ ఆనియన్స్ మిశ్రమాన్ని మొత్తాన్ని కూడా ట్రాన్స్ఫర్ చేసేసుకుంటున్నాను. కొంచెం వాటర్ అనేది యాడ్ చేసేసి మెత్తటి పేస్ట్లో దీన్ని పట్టేసుకోవాలి. ఎక్కడ కూడా మనకి ఒక్క ముక్క కూడా కనిపించకూడదు, ఫైన్ పేస్ట్ లాగా రెడీ చేసేసుకోవాలి. ఇలా రెడీ చేసుకున్న మిశ్రమాన్ని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు స్టవ్ వెలిగించి బాండి పెట్టి రెండు స్పూన్ల వరకు బటర్ని యాడ్ చేసి వన్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్రని యాడ్ చేసేసి మంచిగా ఫ్రై చేసేసుకోండి. షాజీరా వేరు, జీలకర్ర వేరు. షాజీరా అంటే మసాలాకు సంబంధించి, జీరా అంటే ఈవెన్ పోపులో కూడా వేసుకుంటారు. అదంతా వేగిన తర్వాత ఆ బటర్లోకి ఇందాక మిక్సీ పట్టిన పేస్ట్ని కూడా యాడ్ చేసుకుని మిక్సీ గిన్నెలో కొంచెం వాటర్ పోసి పక్కన పెట్టుకోండి. ఇదంతా కూడా ఒకటికి రెండు సార్లు ఇలా కలిపేసుకొని పాన్ నుంచి మనం వేసిన పేస్ట్ అంతా సపరేట్ అయ్యే విధంగా వేయించేసుకోవాలండి. ఇలా కలిపేసుకున్న తర్వాత దీంట్లోకి మనం ఇందాక రోస్ట్ చేసుకున్న పన్నీర్ ముక్కలు ఉన్నాయి కదా, అవన్నీ కూడా వేసేసుకోండి. ఇప్పుడే వేసేస్తే మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ ఆ పేస్ట్లో ఉన్నాయి కాబట్టి ఆ పేస్ట్ మొత్తం కూడా ఈ పన్నీర్కి చక్కగా పట్టేసి జ్యూసీగా అయితే ఉంటుంది పన్నీర్. ఆయిల్లో వేయించాం కదా పన్నీరు, దానిని బట్టి కొంచెం రోస్ట్గా అయ్యి ఆ ముక్క అనేది కొంచెం గట్టిగా ఉంటుంది. ఎప్పుడైతే మనం ఈ మసాలాలోకి ఈ పన్నీర్ ముక్కలు వేసి మసాలాతో పాటు ఈ పన్నీర్ని కూడా కుక్ చేస్తామో అప్పుడు చక్కగా మసాలాలో ఉన్న వాటర్ అంతా పన్నీర్ పట్టేసి చక్కగా జ్యూసీగా అయితే పన్నీర్ పీస్ అనేది ఉండిద్ది అనమాట. దీంట్లోకి రుచికి సరిపడా సాల్ట్ని కూడా యాడ్ చేసేసి సాల్ట్ మొత్తం కూడా కలిసే విధంగా ఒకటికి రెండు సార్లు నీట్గా కలిపేసేసుకోండి. ఈ కర్రీ చాలా చూస్తానికి మనకి వైట్ కలర్లో క్రీమీ కలర్లో ఉంటుంది కాబట్టి ఆ బాగోదేమో అనుకుంటారు, కానీ ఈ మధ్యలో చాలా ఫేమస్ అయిందండి. రెస్టారెంట్కి వెళ్తే మెయిన్ డిషెస్గా దీన్ని పెడుతున్నారు, మలాయ్ పన్నీర్ అని చెప్పి. నాన్ వెజ్ తినే వాళ్ళకైతే మలాయితో ఇంకా చాలా రెసిపీస్ ఉన్నాయి నాన్ వెజ్కి సంబంధించినవి. వెజ్కు వెజ్ తినే వాళ్ళైతే ఇలా మలాయ్ పన్నీర్ అనేది చాలా డిఫరెంట్ టేస్ట్ ఉంటుందని చెప్పి ఎక్కువ ఇదే ఆర్డర్ చేస్తున్నారంట. ఒక రెస్టారెంట్కి వెళ్తే చెప్పారు, మొన్న మేము ఒక రెస్టారెంట్కి వెళ్తే చెప్పారనమాట. సర్లే మా వారు ఎలాగో పన్నీర్ తీసుకొచ్చారు కాబట్టి ఈ రెసిపీ ట్రై చేద్దామని చెప్పి నేను ట్రై చేశాను. ఇప్పుడు దీంట్లోకి వన్ టేబుల్ స్పూన్ వరకు ఆరిగనో యాడ్ చేసుకోండి. ఫ్లేవర్ అయితే సూపర్ ఉంటుంది అనమాట. అన్నీ కూడా రెడ్ కలర్ అంటే చిల్లీ పౌడర్ కానీ గరం మసాలా కానీ చాట్ మసాలా కానీ ఏమీ వేయకుండా అటు స్పైసీగా ఉండాలి, టేస్ట్గా ఉండాలి, కానీ కలర్ చేంజ్ అవ్వకూడదు ఈ మలాయి పన్నీర్కి. ఎందుకంటే మొత్తం కూడా క్రీమీ కలర్లో ఉంటుంది కాబట్టి అన్నీ కూడా మనం వేసేవి కూడా ఇంచుమించు గ్రీన్ కలర్లో ఉన్న వెజ్, సో కొంచెం బ్రౌన్ కలర్లో ఉన్న ఆ మసాలాల వరకు యాడ్ చేసాం కాబట్టి మనకి ప్రాపర్ కలర్ అయితే ఇది వచ్చిందండి. మలాయి కలర్ అయితే వచ్చేసింది వచ్చేసిందండి. ఇలా మంచిగా కలుపుతూ పానికి ఎక్కడ అంటుకోకుండా నీట్గా కలుపుతూ దీన్ని కుక్ చేసుకోండి. ఇలా ఒకటికి రెండుసార్లు కలిపిన తర్వాత ఫ్రెష్ క్రీము ఒక కప్పు దాకా నేనైతే వేస్తున్నాను. అంటే నాకు తెలిసి ఇది ఒక హండ్రెడ్ గ్రామ్స్ వరకు ఉంటుంది ఫ్రెష్ క్రీము. దాన్ని వేసేసి మొత్తం క్రీమ్ అంతా కూడా కర్రీకి పట్టే విధంగా ప్రాపర్గా కలిపేసేసుకోండి. ఎప్పుడైతే మనం ఫ్రెష్ క్రీమ్ యాడ్ చేస్తామో ఎక్స్ట్రా టేస్ట్ కూడా యాడ్ అయిపోద్దండి. కలర్ కూడా పూర్తిగా చేంజ్ అయిపోతుంది. ఎగ్జాక్ట్ మలాయ్ పన్నీర్ కర్రీకి ఉండాల్సిన కలర్ ఇదనమాట. కావాలంటే మీరు చెక్ చేసుకోండి, గూగుల్లో సెర్చ్ చేయండి మలాయ్ పన్నీర్ కర్రీ అని. ఎగ్జాక్ట్గా ఇదే కలరు ఇలాగే ఇదే ప్రాసెస్తో అయితే మీకు చూపించేస్తారు. చాలా టేస్టీగా ఉంటుంది. దీంట్లోకి లాస్ట్కి కసూరి మెతి, డ్రై కసూరి మెతిని ఒక రెండు స్పూన్ల వరకు తీసుకొని చేతిలోకి వేసుకొని రెండు చేతులతో నలుపుతూ దీంట్లోకి వేసుకోండి. ఇలా ఫైనల్గా ఇది కసూరి మేతి యాడ్ చేసేసి ఒకటికి రెండు సార్లు మొత్తాన్ని కూడా మిక్స్ చేసేసి నీట్గా కలిపేసుకొని మూత పెట్టేసి ఒక మూడు నిమిషాల పాటు బబుల్స్ వచ్చే విధంగా ఆయిల్ అంతా పైకి తేలి బబుల్స్ వచ్చే విధంగా కుక్ చేసేసుకుంటే ఎంతో yummy yummy tasty tasty present ట్రెండింగ్గా ఉన్న రెసిపీ అండి. మలాయ్ పన్నీర్ కర్రీ అయితే రెడీ అయిపోతుంది. చాలా సింపుల్ అండ్ ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్ ఉంటుందండి. ఇది వచ్చేసరికి బటర్ నాన్ are పుల్కా చపాతీ, లేదు అంటే ప్లెయిన్ పులావ్కి అయితే చాలా బాగుంటుంది కాంబినేషన్. నేనైతే బటర్ నాన్తో టేస్ట్ చేశానండి. అంటే ఇంట్లోనే ప్రిపేర్ చేశాను బటర్ నాన్ are chapati కూడా చేశాను. బటర్ నాన్ అంటే మైదాతో కదా, పిల్లలకి ఎందుకు పెట్టడం అని వాళ్ళకి చపాతీ చేసి మేము బటర్ నాన్తో అయితే టేస్ట్ చేసాము. టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్ ఉంది. డెఫినెట్లీ మీరు కూడా ట్రై చేయండి. మలాయ్ పన్నీర్ కర్రీని నేనైతే ఇలా ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకున్నాను. నా రెసిపీ మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. నేనైతే మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. Bye bye, see you there.